నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం అండి. ఇంక ఈరోజు వర్షాల అప్డేట్ విషయానికి వచ్చినట్టయితే so last two three days ఇంకా వీడియోస్ అయితే చేయడం లేదు. దీనికి కొంచెం పర్సనల్ రీజన్ వల్ల వీడియోస్ అయితే చేయలేదు. So sorry for inconvenience to all. ఎందుకంటే అప్డేట్స్ మంచి మంచిగా ఇద్దాం అనుకుంటే సో నేను పర్సనల్ రీజన్స్ వల్ల అప్డేట్ అయితే వేయలేకపోయాను. So so sorry for that. So ముఖ్యంగా ఈ వీడియోలో ఏం తెలియజేస్తామంటే రానున్న రోజుల్లో వర్షాలు అనేది ఏ విధంగా ఉంటాయి, ఏమి ఎట్లా మొత్తం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. ఆల్రెడీ అల్పపీడనం అనేది దూసుకొని వస్తుందని చెప్పొచ్చండి. ముఖ్యంగా తీసుకున్నట్టయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర తర్వాత రాయలసీమ జిల్లాలపై ఎఫెక్ట్ అనేది భారీగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా తీసుకున్నట్టయితే మనకి ఏదైతే దక్షిణ బంగాళాఖాతంలో ఆ అల్పపే తూర్పు హిందూ మహాసముద్రంలో కేంద్రీకృతమైన వాయుగుండం మనకి ముప్పై కిలోమీటర్ల వేగంతో ఇది దూసుకొని వస్తుందండి. సో ముప్పై కిలోమీటర్ల వేగంతో మనకి ఇది కదులుతుంది. సో దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇది రేపు వచ్చేసి బల వాయుగుండంగా బలహీనపడే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఇలా బలహీనపడడం వల్ల మనకి ఏదైతే ప్రజెంట్ దీని ప్రభావంతో మనకి రేపు ఎల్లుండి వరుసగా ఇరవై ఆరు ఇరవై ఏడు బుధవారం గురువారం శుక్రవారం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరుసగా మూడు రోజుల పాటు భారీ ఇంకా అతి భారీ వర్షాలు చూసే అవకాశాలు ఉంటుంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లోని కొన్ని కొన్ని జిల్లాలు చెప్తాను చూడండి. ముఖ్యంగా ఇది తీసుకున్నట్టయితే వైఎస్ఆర్ అన్నమయ్య సారీ సారీ ఎల్లుండి ఇంకా మనకి ఏదైతే నెల్లూరు సత్యసాయి వైఎస్ఆర్ తర్వాత అన్నమయ్య చిత్తూరు తిరుపతి జిల్లాలో మోస్తరు ఇంకా భారీ వర్షాలు కురుస్తాయని మనకి వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ఏదైతే నెల్ల నెల్లూరు జిల్లాలో తీర ప్రాంతాలు ఉంటారో సో వీళ్ళకైతే బీ అలర్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈసారి ఈ అల్పపీడనం వచ్చేసి ఏదైతే ప్రజెంట్ దక్షిణ బంగాళాఖాతంలో తూర్పు హిందూ మహాసముద్రంలో మనకి వాయుగుండంగా కేంద్రీకృతమైంది. సో ఇది దాదాపుగా ఒక ముప్పై కిలోమీటర్లు వేగంతో ఇదైతే మనకైతే దూసుకొని వస్తుందండి. సో దీని ప్రభావంతో ఇందాక చెప్పినట్టుగా నెల్లూరు సత్యసాయి వైఎస్ఆర్ అన్నమయ్య తర్వాత చిత్తూరు తిరుపతి జిల్లాలో మనకి మోస్తరు ఇంకా భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉంటుంది. సో దీని ఎఫెక్ట్ ఈసారి కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఇందాక చెప్పిన జిల్లాలో ఏదైతే మత్స్యకారులు ఉంటారు కదా, అంటే ఫిషర్స్ అంటే ఫిష్లు వేట చేస్తుంటారు కదా, మత్స్యకారులు వేటకు వెళ్తుంటారు. సో వీళ్ళకైతే బీ అలర్ట్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇది వాయుగుండంగా కేంద్రీకృతం అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. ఛాన్స్ అయితే కాదు, ఉండేది వాస్తవాలు ఇదే. మనకి రానున్న ఇరవై నాలుగు గంటలు అంటే రేపు ఉదయం ఆరు గంటలు ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఏదైతే రాయలసీమ జిల్లాలో ఈ రోజు రాత్రి ఆరు గంటల నుంకే దీని ప్రభావం మొదలయ్యే ఛాన్స్ అయితే ఉందండి. ముఖ్యంగా రాయలసీమ కోస్తాంధ్ర జిల్లాలపై ఇది కొంచెం అధికంగా ఉండే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే ఉన్నాయి. Anyway be careful Rayalaseema and Kostandhra జిల్లాలోని ప్రజలు వచ్చేసి. సో ముఖ్యంగా దీని ప్రభావం వచ్చేసి మనం చూసుకున్నట్టయితే నెల్లూరు ఏదైతే తీర ప్రాంతాలు ఉండో వీళ్ళకి మాత్రం కొంచెం అలర్ట్, ఎందుకంటే అలలు అనేది ఎగిసిపోవటం వల్ల దానికి ఆనుకుని ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చేసి ఎవరైతే వేటకు వెళ్తారు కదా చేపల వేటకి, వాళ్ళైతే వాళ్ళకైతే ఇంకా బీ కేర్ఫుల్. ఎందుకంటే రానున్న ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది డెబ్బై రెండు తొంభై ఆరు గంటల పాటు ఈ వర్షాలు అనేది భారీ ఇంకా అతి భారీగా మనం వర్షాలు అయితే చూసే అవకాశాలు అయితే ఉంటాయండి. సో ఎనివే వీళ్ళు మాత్రం కొంచెం బీ కేర్ఫుల్గా ఉండమని నా తరపున ఇంకా రిక్వెస్ట్ ఇది వచ్చేసి మీకు. ఇంకా ఇందాక చెప్పినట్టుగానే ఏదైతే హిందూ మహాసముద్రంలో మనకి ఏదైతే వాతావరణ వాయుగుండం కేంద్రీకృతమైంది, సో దీని ప్రభావంతో మనకి రానున్న ఐదు రోజుల పాటు భారీ వర్షాలు చూసే అవకాశం ఉంటుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, తర్వాత ముప్పై, ముప్పై ఒకటి లైట్ లైట్గా వర్షాలు అనేది తగ్గుకు తగ్గుముఖం అంటాం కదా, సో తగ్గుముఖం పట్టుకుంటూ ఉంటాయి. సో రేపు ఎల్లుండి అవతల మన వరుసగా మూడు రోజుల పాటు ఈ వర్షాలు అయితే కొంచెం భారీ స్థాయిలోనే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎనీవే మనం అలర్ట్గా ఉంటే ఎవరు మనల్ని ఇచ్చేయలేరు కదా. సో నా తరపున ఇంకా ఒక ఇది ఒక చిన్న request. So anyway be careful. So ఇది ఇన్ఫర్మేషన్ ప్రస్తుతానికి ఉన్నది ముఖ్యంగా ఈ వీడియోలో చేసి. సో కొంచెం రెండు రోజులు పర్సనల్ రీజన్ ఉండటం వల్ల పర్సనల్ రీజన్స్తో నేను వీడియోస్ అయితే చేయలేదు. So anyway sorry for delay, sorry for inconvenience. So మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా ఇంకొక వీడియో చేయడానికి అయితే ట్రై చేశాను. సో మీరు కూడా నాకైతే సహకరిస్తారని నేనైతే కోరుకుంటాను. ఇది ఇన్ఫర్మేషన్ వర్షాల గురించి.